కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం హుండీ లెక్కింపు నిర్వహించారు. ఇరవై తొమ్మిది రోజుల హుండీ లెక్కింపు ద్వారా వచ్చిన ఆదాయం మూడు కోట్ల ఇరవై మూడు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయల నగదు, నూట యాభై ఆరు గ్రాముల బంగారం, ఒక కేజీ రెండు వందల డెబ్బై మూడు గ్రాముల వెండి వచ్చినట్లు శ్రీ మఠం మేనేజర్ ఎస్కే శ్రీనివాసరావు తెలిపారు. అనంతరం శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థలు ఉట్టిని పగలగొట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ మఠానికి చెందిన అధికారులు, విద్యార్థులు, భక్తులు పాల్గొన్నారు.
నన్ను ఫోటో తినా.